జిల్లా అభివృద్ధికి ఆయా శాఖల అధికారులు సహకారం అందించాలని అనంతపురం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఆదేశించారు. కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో వివిధ శాఖల జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కలెక్టర్ల కాన్ఫరెన్స్ నేపథ్యంలో ఆయా శాఖల పరిధిలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాల్సిన ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయాలన్నారు. గత కలెక్టర్ కాన్ఫరెన్స్ లో ఆయా శాఖల పరిధిలో వచ్చిన సమస్యలకు సంబంధించిన వివరాలను తెలపాలన్నారు. ఇక రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తే తప్ప పరిష్కారం కాదు అనే సమస్యలను తెలపాలని సూచించారు. జిల్లాలో యూరియాకు సంబంధించి రోజు ఎంత డిమాండ్ ఉంది, ప్రస్తుతం సాగు జరుగుతుందా, రోజు ఎంత అవసరమవుతుంది, రైతు సేవా కేంద్రాలు పీఎస్సీఎస్ సొసైటీల ద్వారా యూరియాను అందిస్తున్నారా, వ్యవసాయ ఉద్యాన శాఖల పరిధిలో సచివాలయాల్లో village agriculture assistant, village horticulture అసిస్టెంట్లు ఎంతమంది ఉన్నారు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు.